అయ్ బాబోయ్, బ్రెడ్డా ఎలా చేసావు, ఇంట్లోనే చేసావా, షాప్లో తెచ్చి చూపిస్తున్నావా అని అనుకోకండి. చాలా సింపుల్గా పుల్లారెడ్డి స్వీట్ షాప్ స్టైల్లో మనమైతే చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది ఎలాగో ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తానండి. మనం చాలా ఈజీగా చాలా స్పాంజీగా కూడా చేసుకోవచ్చు. ఒక్క డ్రై యాక్టివిస్ట్ ఉంటే మాత్రం అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే, ఒక డ్రై ఈస్ట్ మాత్రం బయట నుంచి తెచ్చుకొని చేసుకోవాలండి. మనం అదొక్కటి షాపులో వెళ్ళి తెచ్చుకున్నట్లయితే మనకు ఇంట్లోనే చాలా ఈజీగా అయితే మనకు bred అయితే తయారైపోతుందండి. ఒవేన్ లేకుండా, ఏగ్ లేకుండా స్పాంజీగా చాలా మెత్తగా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేశారనుకోండి మీరు బయట నుంచి అయితే అస్సలు తెచ్చుకోరండి. చాలా చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. అలానే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియోకి ఒక బూస్టప్ లాగా ఉంటుంది మీరు లైక్ చేయడం వల్ల. చూడండి, ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక బౌల్ను అయితే తీసుకోవాలి. ఆ బౌల్లో చూడండి, వీడియోలో చూపిస్తున్నది అయితే డ్రై ఈస్ట్ అండి. ఇది ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు మనం, లేదంటే సిటీలో ఉన్న వాళ్ళైతే దీన్ని డిమార్ట్లో కానివ్వండి అట్లా షాప్లో కూడా తీసుకోవచ్చండి. మన నేనైతే ఆన్లైన్లో తీసుకున్నాను. ఇక్కడ ఒక బౌల్ తీసుకున్న తర్వాత ఒకటిన్నర స్పూన్ అయితే డ్రై యాక్టివేషన్ అయితే వేసుకోవాలి. డేట్ చూసుకోవాలండి, ఎక్స్పైర్ డేట్ చూసుకోవాలి. చూడండి, ఒకటిన్నర వరకు ఈస్ట్ని అయితే వేసుకు చూడండి, ఈస్ట్ని వేసుకున్న తర్వాత అదే స్పూన్తో మీ రుచికి సరిపడా పంచదారను అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేను నాలుగు టేబుల్ స్పూన్ల దాకా తీసుకున్నాను. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువ తీసుకునే వాళ్ళైతే ఆరు టేబుల్ స్పూన్లు కూడా తీసుకోవచ్చండి. లేదు మేము తక్కువ తీసుకునే తీసుకోవాలి అనుకునే వాళ్ళు ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోవచ్చు పంచదారను. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి మిక్స్ అయ్యేలాగైతే మిక్స్ చేసుకోవాలి. అలానే ఒక చిన్న గ్లాస్ వరకు గోరువెచ్చగా ఉన్న పాలను అయితే వేసుకోవాలండి. చూడండి, పాలు, ఈస్ట్ అలానే పంచదార ఒకసారి అంతా మిక్స్ అయ్యేలాగైతే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల పంచదార తొందరగా మెల్ట్ అయిపోతుంది. అలానే ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బౌల్ పైన ఒక మూతనైతే పెట్టేసి ఒక పదహైదు నిమిషాలైతే పక్కనుంచాలి. ఇలా చేయడం వల్ల డ్రై యాక్టివిస్ట్ అయితే బాగా పొంగుతూ నురగలు నురగలుగా వస్తుందండి. అలా వచ్చిందనుకోండి మనకు bred చేసినట్లయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈస్ట్ అయితే యాక్టివ్ కాకపోయినట్లయితే మనకు ఆ bred అయితే చేయడం ఆఫ్ చేయాలండి. అవి bred అయి బ్రెడ్కి అయితే పనికిరాదు ఆ ఈస్టు. ఇప్పుడు మనం ఒక జల్లెడని కానివ్వండి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత రెండు కప్పుల వరకు అయితే మైదా పిండి అయితే వేసుకోవాలండి. మీరు మైదా పిండి ఇష్టం లేని వాళ్ళైతే గోధుమ పిండిని కూడా దీని ప్లేస్లో తీసుకోవచ్చు. చూడండి, దీన్ని మంచిగా జల్లించుకోవాలి.
ఇలా జల్లించుకోవడం వల్ల మనకు ఏదైనా నలకలు ఉన్నట్లయితే పక్కకైతే వచ్చేస్తాయండి. చూడండి, మనకు చిన్న చిన్న నలకలు అయితే ఉన్నాయి. ఇలా పిండినంతా జల్లించుకున్న తర్వాత మొత్తం అంతా పిండిని ఒక చోట చేర్చి చేర్చుకోవాలి. వీడియోలో చూస్తున్న విధంగా మనం ఇప్పుడైతే ఈస్ట్ ఎలా ఫర్మెంట్ అయిందో ఒకసారి అయితే చూసేద్దామండి. చూడండి, మనకు ఈస్ట్ చూడండి ఇలా పొంగుతూ అయితే వీడియోలు చూస్తున్న విధంగా చూడండి, ఈ విధంగా పొంగుతూ వచ్చిందనుకోండి మనకు ఈస్ట్ అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే bred చేయడానికి పనికొస్తుందని మనం తెలుసుకోవాలి. చూడండి, ఇలా పొంగినట్లయితే bred చాలా సాఫ్ట్గా స్పంజీగా వస్తుందండి. ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని పిండిలో అయితే వేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం పిండిలోకైతే కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం ఈ మిశ్రమాన్ని అయితే మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. చాలా ఇంపార్టెంట్ అండి ఈ మెథడ్, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. కనీసం ఒక పదహైదు నిమిషాల వరకు అయితే ఈ ప్రాసెస్ అయితే చేసుకోవాలి. చూడండి, ఒక చిటికెడు ఉప్పునైతే వేసుకోవాలి. అలానే చేతికైతే నెయ్యి అప్లై చేసుకొని కనీసం పది నుంచి పదహైదు నిమిషాల వరకు అయితే చూస్తూ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే పిండిని సాఫ్ట్గా అయితే పిండి ముద్దలాగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా మనం పిండిని కలిపే ప్రాసెస్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. నేను కనీసం పది నుంచి పదహైదు నిమిషాల వరకు అయితే కలుపుతూ వీడియోలో చూస్తున్న విధంగా పది నుంచి పదహైదు నిమిషాలు కలిపిన తర్వాత నేను వీడియోలో చూసిన విధంగా ఇలా బౌల్ లాగా అయితే చేసుకున్నాను. ఒక గిన్నెనైతే తీసుకొని దానికి కొద్దిగా నెయ్యి అప్లై చేసి చూడండి ఆ పిండి ముద్దనైతే ఆ బౌల్లో పెట్టేసి పైన మూత పెట్టేశాను. ఇలా చేసిన తర్వాత మనం ఒక గంట సేపు అయితే ఈ పిండికి రెస్ట్ ఇవ్వాలండి. గంట తర్వాత చూడండి మనకు ఎంత బాగా స్పంజీ లాగా పొంగిందో. ఇప్పుడు మనం మళ్ళీ ఒక ఐదు నిమిషాల వరకు అంతా చక్కగా అయితే కలుపుకోవాలండి. చాలా ఇంపార్టెంట్ అండి, ఇలా కలుపుకోవడం అయితే మిస్ చేయొద్దు. bred పర్ఫెక్ట్గా రాదు, స్పంజీగా రాదు. మనము ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫ్లోర్కి కొద్దిగా ఆయిల్ లేదా నెయ్యి అప్లై చేసి మరొక రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత bred మోల్డ్కి అయితే కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోవాలి. లేదు మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నట్లయితే బటర్ పేపర్ అయితే పెట్టేసుకోవచ్చు. ఇలా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత కొద్దిగా పొడిపిండి అయితే చల్లి మొత్తం అంతా కవర్ చేసేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం పిండి ముద్దనైతే వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా స్ప్రెడ్ చేసి మనం మోల్డ్ ఎంత ఉందో ఆ సైజులో అయితే మనం bred లాగా షేప్ను అయితే ఇచ్చేసేయాలి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి.
ఇలా చేయడం వల్ల బబుల్స్ అయితే రావండి, చాలా స్పాంజీ లాగా అయితే వస్తుంది. మొత్తం ఈ పిండి ముద్దని bred మోల్డ్లో అయితే మంచిగా ఎక్కువ స్ప్రెడ్ చేయకుండా చాలా స్మూత్గా అయితే మొత్తం bred మోల్డ్లో అయితే పెట్టేసుకోవాలి. వీడియోలో చూస్తున్న విధంగా ఇలా పెట్టేసిన తర్వాత పైన కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇవ్వండి, రాసేయండి. రా ఇలా అప్లై చేసిన తర్వాత మనం ఇప్పుడు మూత పెట్టేసి ఒక గంట లేదా అరగంట రెస్ట్ ఇవ్వాలండి. చూడండి, ఇలా రెస్ట్ ఇచ్చిన తర్వాత వీడియోలో చూస్తున్న విధంగా బాగా పొంగుతుంది. అప్పుడు పైన కొద్దిగా పాలను అప్లై చేయాలి. పాలను అప్లై చేసిన తర్వాత మనం ఒక పది నిమిషాలు లేదా ఐదు నిమిషాలు అయితే వీడియోలు చూస్తున్న విధంగా ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని హీట్ చేసుకోవాలి. ఈ bred మోల్డ్ని అయితే పెట్టేసి ఒక ఇరవై లేదా ఇరవై నిమిషాల తర్వాత మనం వీడియోలో చూస్తున్న విధంగా ఈ bred ప్యాన్ అయితే రివర్స్లో వేయాలండి. ఇలా వేయడం వలన మనకు అచ్చం ఓవెన్లో ఎలా కలర్ అయితే వస్తుందో bred అలా వస్తుందండి. కింద పార్ట్ అలానే పై పార్ట్ కూడా చాలా రెడ్గా బాగా వస్తుందండి. చూడండి, నాకు ముప్పై నిమిషాల తర్వాత bred ఎలా కుక్ అయిందో ఒకసారి అయితే చూద్దాం. ఇరవై నిమిషాలు అయితే ఒకసారి కుక్ చేసుకోవాలండి. తర్వాత bred మోల్డ్ని తిప్పేసి మళ్ళీ ఒక పది నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత పైన కూడా మంచి కలర్తో అయితే వస్తుందండి bred. నేనైతే నాకైతే ఈ ట్రిక్ చాలా బాగా నచ్చింది. పైన ఎప్పుడు చేసినా కూడా వైట్గా వస్తుందండి. అలా రావడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. మొత్తం రెడ్గా చాలా బాగా వచ్చిందండి bred అయితే, చాలా స్పాంజీగా. చూడండి, వీడియోలు చూస్తున్న విధంగా ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక అరగంట సేపు అయితే రెస్ట్ ఇవ్వాలండి. ఇలా ఇవ్వడం వలన ఒక అరగంట పాటు తడి క్లాత్ వేసి రెస్ట్ ఇవ్వండి. బ్రెడ్కు చాలా స్మూత్గా ఉంటుంది. కట్ చేసేటప్పుడు కూడా చాలా మంచి పీ పీసెస్ అయితే వస్తాయండి. చూడండి ఎంత స్పాంజీగా ఉందో bred. చాలా సింపుల్గా ఇంట్లోనే అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్.